ఓకేనమ్మా? సాక్ష్యం అంటే ఎట్లా ఉండాలి తెలుసా? వినండి మీరు కూడా. ఆయన ఏం చేశాడు, నీకేం జరిగింది అట్ట చెప్పాలి సాక్ష్యం అంటే. దేవుని స్తోత్రం. నాకు చలి పుట్టింది, దుప్పటి కప్పారు, మందులు పాలెం ఆర్ఎంపీ వచ్చాడు. ఆ తర్వాత పశువుల పశువుల ఆసుపత్రి కాదు కదా మనం వెళ్ళేది, ఎక్కడికి రా? మామూలు ఆసుపత్రిగా. అలవాట్లో పొరపాట్లే, నేను వెటర్నరీ డాక్టర్ని కాబట్టి అక్కడికి వెళ్ళాను. వాళ్ళు ఇక్కడ మా వల్ల కాదు, మదార్ గారి దగ్గరికి వెళ్ళమన్నారు. మదార్ గారు అంటే టయానికి లేడు, గుంటూరు ఎత్తుకెళ్ళారు జీజీహెచ్కి. ఎన్ని చెప్పబడలా, నీకేం వచ్చింది, దేవుడు ఏం చేశాడు, ఆ ఒక్కటి చెప్తే చాలు. ఇక అదొక్కటి సరిపోదా? ఇక నీకు చలి పుట్టింది, ఎన్ని దుప్పట్లు కప్పారు, ఎంతమంది తీసుకెళ్లారు, ఇవన్నీ చెప్పాల్సిన అవసరంలా. నేను ఆ మాట అన్నానని మందిరం మానేసిందండి ఆమె. నేను ఆ మాట అన్నానని మందిరం మానేసింది, నేనేం ఫీల్ అవ్వాలా? దేవుని వాక్యం చెబుతున్న మాట ఏమిటంటే, సహనము లేక ఏదేను తోట నుండి ఆదామవ్వలు గెంటి వేయబడ్డారు. కేవలము సహనము వలన యోసేపు ఐగుప్తు దేశానికి నాయకుడయ్యాడు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. మూడవ సంగతిని చెప్తాను. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము పన్నెండవ వచనములో నుండి, దేవుని వాక్యములో నుండి చూద్దాం. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము పన్నెండవ వచనం. నాయనా, శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధన సహించిన వాడై ప్రభువు తనకు అనుగ్రహించు జీవ కిరీటమును పొందుతాడు. మూడవది చెప్తున్నా, ఒకటి శోధన సహిస్తే రక్షణ, రెండవది చెప్పా శోధన సహిస్తే పెత్తనం, అధికారం, ఏలుబడి. మూడవది చెప్తున్నా, శోధన సహించుకోగలిగితే ప్రభువు నీకు నాకు జీవ కిరీటం ఇస్తాడు. నోరు తెరిచి పెద్దగా చెప్పండి, ఏ కిరీటం అది? పుట్టినరోజులప్పుడు పిల్లలకు కిరీటం పెడతాం. ఈ మధ్య పెళ్లి రోజులు కూడా కిరీటాలు పెడుతున్నారు, సన్మానాలకు కూడా కిరీటాలు పెడతారు. ఈ కిరీటాలు ఎంతసేపు అంటే సన్మానం అయిపోయేదాకా, పుట్టినరోజు అయిపోయేదాకా, పెళ్లి రోజు అయిపోయేదాకా ఈ కిరీటాలు. కానీ దేవునిని ఒప్పుకొని ఆయన కొరకు బ్రతుకుతూ వాక్యానుసారంగా నడుస్తూ సత్యోపదేశానికి నీ జీవితాన్ని అప్పగించుకొని సహనము కలిగి జీవిస్తే ఒక రోజు, ఒక వారం, ఒక నెల, ఒక సంవత్సరం కాదంట, యుగ యుగాలుండే జీవ కిరీటము దేవుడు నీకు ఇస్తాడు. ఈ రాత్రి అందరూ వచ్చిన మీ అందరికీ జీవ కిరీటము దేవుడు అనుగ్రహించును గాక. తన సేవకుని నోటి మాట దేవుడు రూఢిపరచును గాక. ఎప్పుడొస్తుంది జీవ కిరీటం అంటే సహించుకోవాలి. ఏం చేయాలి మనమంతా? అనండి నోరు తెరిచి గట్టిగా. నువ్వు సహించుకున్నప్పుడే, సహనము కలిగి ఉన్నప్పుడే దేవుడు నీకు జీవ కిరీటం ఇస్తాడు.
సహనము కలిగి ఉన్నప్పుడే దేవుడు నీకు జీవ కిరీటం ఇస్తాడు. ఈ రోజును చాలా మంది ప్రార్థనా మందిరాలకైతే వెళుతున్నారు, పాటలైతే పాడుతున్నారు, కానీ సహనము లేదు. ఇట్లాగే శ్రమల దినాలు వచ్చాయి, శ్రమల దినాలు వచ్చాయి. మట్లాదివారం రోజు పాస్టర్ గారు అనౌన్స్ చేశాడు, నా స్నేహితుడైన, ఇదిగో రేపు శుక్రవారం గుడ్ ఫ్రైడే, మూడు గంటల వరకు సిలువ ధ్యానం ప్రార్థన జరిగిద్ది, ఏడు మాటలు ఉన్నాయి, ఏడుగురు చెప్పాలి. ఎవరెవరు చెప్తారంటే ముందు ఒక అన్న ఎత్తాడు, అన్న నేను చెప్తాను అన్నాడు. ఏం పేరు అని పేరు రాసుకున్నాడు, జాషువా. ఆ తర్వాత ఈ అన్న నువ్వు నువ్వు చెప్తావా, ఆయన పేరు రాసుకున్నాడు. ఇంకొక ఆయన, అట్లా ఏడుగురు పేర్లు ఇచ్చారు, అయిపోయింది. అందరి పేర్లు రాసుకున్నాక ఒక భక్తుడు అప్పుడు లిగిసి నేను కూడా చెబుతా ఒక మాట అన్నాడంట. బైబిల్ ఉంది ఎన్ని మాటలో, మరి ఇంకో మాట అంటే ఎనిమిదో మాట కలపాలిగా. ఒకళ్ళు ప్రార్థన జరుగుతూ ఉంటుంది, మౌనంగా కూర్చుంటారు. కావాలని కావాలని అక్కడున్న ప్రశాంతత చెడగొట్టాలని ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. అబ్బాయి ఏడు మాటలే, ఇప్పుడు దాకా నువ్వు కూర్చొని ఉన్నావు, పావు గంట సేపు అడిగా మౌనంగా ఉన్నావు, ఇప్పుడు ఏడుగురికి ఇచ్చేవి కుదరదు అన్నాడంట. నేను ఒక మాట చెప్పాల్సిందే అంటున్నాడంట. అదేమనంటే సంఘాల్లో బయట రౌడీజాలు చేసి వచ్చి ఇప్పుడు సంఘాల్లో ఒక్కొక్కటి రౌడీజం మొదలు పెడతా ఉంటాడు. పాస్టర్ గారి మీద పెత్తనం చేయను, సంఘం మీద పెత్తనం చేయను. పెత్తనం చేయాలన్న ఆలోచన నీకున్నంత కాలం పతనం అయిపోతూనే ఉంటావు. పరిచర్య చేయాలని నేర్చుకుంటావు చూడు, పరిశుద్ధత వైపు అడుగులేస్తావు చూడు, అప్పుడు నీ అడుగులు దేవుడు నేతులు పడినట్లుగా ఆజ్ఞాపిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. సంఘానికి సేవకునికి విరోధంగా మారి బాగుపడ్డవాడిని నేను నా ఇరవై ఐదేళ్ల సేవ అనుభవంలో ఎవరిని చూడలే. సేవకుడు గద్దించినప్పుడు సరి చేసుకోవాలి. కుదరదబ్బాయి ఏడు మాటలు అయిపోయినాయి అంటే అతనికి ఎందుకు వచ్చింది ఆలోచన? నాకు ఫోన్ చేశాడు, అన్నా అన్నాడు. ఏంట్రా అన్నా, మా పాస్టర్ గారు ఏడుగురికి ఇచ్చాడు, నాకేమంటే ఇవ్వట్లేదు అన్నాడు. అన్నీ చెప్పరుగా, కూతురు ఏం చెప్పింది, అమ్మా ఎరగ్గొట్టాడు అమ్మని చెప్పింది. ఎందుకు కొట్టాడని కూతురు చెప్పదు. అమ్మా నాన్నకన్నా కొంచెం మెదడు ఉండాలిగా, ఎందుకు కొట్టాడమ్మా అని అడుగుతారా? మీరు చెప్పండి, అడుగుతారా? అడగరు. ఈరోజు కాపురాల పోతాం తల్లిదండ్రుల వల్లే. కేవలం కాపురాల పోవటానికి కారణం తల్లిదండ్రుల వల్లే. కేవలం కారణం అంతే, ఎవరు కాదు, తల్లిదండ్రుల వల్లే కాపురాలు పోతున్నాయి. అంటున్నారు. అదేమనంటే నేనంట అనే కంటే ఆ అంటే ఎంత అద్భుతం దేవుడు జరిగిస్తాడు నీ బ్రతుకులో కదా. నేర్చుకోవాలి కదా. నాకు ఫోన్ చేశాడు. అవును, నాకెందుకు చేసేవారంటే, మా పాస్టర్ గారు భూమి మీద ఎవరు చెప్పినా వింటాడో లేదో కానీ మీ మాట ఖచ్చితంగా వింటాడు అన్నాడు. ఎంత పెద్ద బరువు వేసాడు చూడు నా మీద. ఇప్పుడు వాడు వెనక ఆయన ఆయన కనుక వెనకపోతే నా పరువు పోయిద్ది. ఇప్పుడు నా బడాయి చూపించుకోవాలిగా. నేను ఫోన్ చేసి పాస్టర్ గారు అన్న, అన్నా ఒరే వాడికి ఏదో ఒక మాట అంటే ఎవరా అన్న, ఏడు మాటలు ఉన్నాయి అన్న, ఒరే ఏదో ఒకటి ఇవ్వరా బాబు, ఏదో ఒకటి ఇరికిచ్చు ఒక మాట అన్నాడు. ప్రపంచంలో ఎవరు మాట అయినా వెనకపోయినా నా మాట వింటామంట. ఇప్పుడు నువ్వు కనుక వెనకపోతే అందరికీ చెప్తాడు, ఒట్టిదే ఈయన మాట కూడా సెలదంటాడు అక్కడ.
సరే మీ కోసం నేను ఏడు మాటలు అయిపోయినాయి కాబట్టి గ్రీటింగ్స్ ఇస్తాను అన్నాడు. ఏడుగురు ఏడు మాటలు చెప్పిన తర్వాత ఈయనగారు నిలబడి గ్రీటింగ్స్ చెప్తుంటే ఇట్లా పిల్లలు వరుసగా కూర్చున్నారండి, వరుసగా కూర్చున్నారండి. ఆమె మరి దేవుని కృప, అరడజన మంది పిల్లలు కందామ, అరడజన మంది పిల్లలు. ఆ పిల్లలకి వత్త వత్తన కవర్ల నిండా వేసుకొచ్చింది. వాళ్ళు తింటాం శబ్దం వచ్చేస్తుంది. ఆ తిని ఏం చేస్తారు, ఒకటి ఎట్ట అంటాడు, వాడిని చేయి పట్టుకొని తీసుకెళ్ళింది, వాడిని అన్లోడ్ చేపించింది. మళ్ళీ ఎడక రాగానే తిని ఆవిది కాక ఇంకోటి ఇట్ట అంటాడు, వచ్చేస్తుంది. వెయ్యి కిలోమీటర్ల వేగంతో వస్తుంది అంటున్నాడు వాడు. ఐదు కిలోమీటర్ల దూరం దగ్గరగా ఉంది, వెయ్యి కిలోమీటర్ల వేగంతో వాడిని తీసుకెళ్ళింది, అటు అన్లోడ్ చేపించింది. ఇంకోడు ఊ అంటున్నాడు వాడు. తిని ఏం చేస్తాడు, తింటాం నీళ్లు తాగటం కదా. అది ఈయనకి కాస్త ఇబ్బందిగా ఉండే, రేయ్ కూర్చుంటావా రంపం పెట్టి రెండు ముక్కలు చేయమంటావా అన్నాడంట. ఏమన్నాడు? కూర్చుంటావా రంపం పెట్టి రెండు ముక్కలు చేయమంటావంటే ఎప్పుడు రాడు ఆ పిల్లల ఆరుగురు తండ్రి. గుడ్ ఫ్రైడే రోజు యేసుప్రభుని సిలువేద్దామని వచ్చాడు పాపం. వత్తా వత్త బాధతో, ఈ తాగుబోతుళ్ళు ఉన్నారు, పెళ్లికి తాగుతారు, సావుకు తాగుతారు, దినానికి తాగుతారు, సమర్థ బంధువులకు తాగుతారు, గృహప్రవేశాలకు తాగుతారు, పుట్టినరోజులు తాగుతారు. వాడికి ఏంటంటే సందర్భం కావాలంతే తాగటానికి. ఇక ఈరోజు సందర్భం ఏం దొరికింది? నా కోసం యేసయ్య నలగొట్టబడ్డాడు, ఇర్రగొట్టబడ్డాడని బాధతో వత్త వత్త ఎక్కువ తాగలేదులే, ఎంత తాగి వచ్చి బాధగా కూర్చొని ఎట్ట కొడుతున్నాడు, లేదా ఎట్ట కొడుతున్నాడు, చప్పట్లు కొడుతున్నాడు. మా చిన్నోడు బాగా చూపిస్తాడు, ఎట్ట కొడతాడు రా, ఎట్లనా చప్పట్లు కొడతా ఉన్నాడు. మొత్తానికి మొత్తానికి ఎప్పుడైతే పిల్లోని కూర్చుంటావా రంపం పెట్టి రెండు ముక్కలు చేయమంటావా అనగానే, రే ఇంత ధైర్యంరా, నా ముందే నా బిడ్డను రంపం పెట్టి ముక్కలు చేస్తానంటావని ఈ బలిపీఠం మీద ఉండి వాక్యం చెప్పాడు. ముఖం మీద ఒకే ఒక దెబ్బ కొట్టాడండి. ఈయన అందరి ముందు కొడతావని చేతిలో ఉన్న కార్డ్లెస్ మైక్ తీసుకుని వాడు ముఖం మీద కొట్టాడు. వాడు ముఖం పగిలిపోయింది. ఎవరో పోలీసులు ఫోన్ చేశారు చర్చిలో తన్నుకుంటున్నారని. మొత్తాన్ని తీసుకెళ్లి గుంటూరు తాలూకా పోలీస్ స్టేషన్ దగ్గర పెట్టారు. ఆ స్టేషన్లో చేస్తున్నాడు మా నాన్నగారు అప్పుడు పోలీస్ డ్యూటీ. ఒకటే ఫోన్ చేస్తున్నాడు, నేను ఎత్తలా, మూడున్నర అయిన తర్వాత ఎత్తా, ఏంటి నాన్నగారు అని. వీళ్ళు ఎవరికో వాక్యం ఏమని చెప్పావంటగా, వాడు మైకి తీసుకున్నాడు, మూతి పగల కొట్టాడు, వాళ్ళు వీళ్ళు మొత్తం వచ్చి స్టేషన్లో కూర్చున్నారని చెప్పాడు. నేను వెళ్ళా. మా నాన్న ఎలాగని నాకెళ్ళి ఇట్ట చూస్తున్నాడు నన్ను దోషిలాగా, ఏదో నేను కొట్టినట్టు. మా నాన్న ఎప్పుడు చెబుతున్నాడు, మనకెందుకు ఇంకొకరిని రికమెండేషన్ చేయకూడదు అంటాడు. మా నాన్న పద్ధతి అది. నేనే మంచితనంతో మంచోడు మంచోడు అని చెప్తుంటే ఎవరినైనా, నాకున్న పద్ధతి ఏంటంటే వాడు చెడిపోయినోడైనా మంచోడైనా అంట, నా పద్ధతి అది. వాడు జేబులు కొట్టేవాడైనా మంచోడైనా అంట.
వాడు నలుగురు ప్రాణాలు తీసినోడైనా మంచోడంట. నా నోటితో పొరపాటున చెడ్డోడని ఎవరి గురించి అన్న? అరే ఎప్పుడన్నా అన్నాను నేను చెడ్డోడని? అన్న ఎప్పుడు? ఈ అబ్బాయి చాలా మంచోడు. ఆ చెప్తున్న ఎవరి గురించి అయినా కూడా నా నోటితో పొరపాటున చెడ్డోడని చెప్పను నేను ఎవరి గురించి. అయితే దగ్గరికి వెళ్ళా, ఏం జరిగిందిరా అన్న. నేను బలిపీఠం మీద నిలబడి గ్రీటింగ్స్ చెప్తుంటే సేవకుడు నిలబడే స్థలంలో నన్ను వచ్చి కొట్టాడండి, నేను ఊరుకుంటానా? నా దెబ్బ ఏంటో రుచి చూపించాను అన్నాడు. అసలు ఎందుకు కొట్టాడు అని అడిగా. మా అబ్బాయి అటు ఇటు తిరుగుతుంటే రంపం పెట్టి రెండు మొక్కలు చేస్తాను అన్నాడు అన్నాడు. రంపం పెట్టి రెండు మొక్కలు చేస్తావా, నువ్వేం పని చేస్తావరా అని అడిగా. వడ్రంగి మేస్త్రిని అని చెప్పాడు. వడ్రంగి మేస్త్రి కాబట్టి ఏం చేస్తాడంట? వామ్మో, ఒకవేళ దొంగోడైతే తుపాకీతో కాల్ చేసేవాడు. నేనేమంటానంటే ఆయన తొందరపాటు ఈయన తొందరపాటు ఆ చర్చిలో గుడ్ ఫ్రైడే జరగల, ఆ చర్చిలో ఈస్టర్ పండగ జరగల. రెండు తెగలుగా మారి ఆ తెగోళ్ళు ఒక చర్చి కట్టుకున్నారు, ఈ తెగోళ్ళు ఒక చర్చి కట్టుకున్నారు. ఏమిటి కారణం? సంఘ కాపరికి కన్నీళ్లు మిగిల్చారు. ఏం జరిగిందర్రా అంటే కారణం ఒకటే, సహనము లేదు ఇరువురిలో. ఇన్నాళ్ళుగా ప్రార్థనకు పోతున్నావు, పాటలు పాడుతున్నావు, ప్రార్థనలు చేస్తున్నావు, భాషలు మాట్లాడుతున్నావు, ఆత్మలో గంతులు వేస్తున్నావు, సీనియర్ని ప్రజలందరికీ చెప్పుకుంటున్నావు. సహనము కలిగి నువ్వు జీవిస్తున్నావా? బైబిల్ అంటుంది, నీకు సహనం ఉంటే ప్రభువు నీకు రక్షణ ఇస్తాడు, నీకు సహనం ఉంటే పెత్తనం ఇస్తాడు. నీవు సహనము కలిగి జీవిస్తే ఆ ప్రభు నీకేమిస్తాడంట? ఏ కిరీటం అది? పెళ్లి రోజు పెట్టే కిరీటం, పుట్టినరోజు పెట్టే కిరీటం, సన్మానాలకు పెట్టే తాత్కాలిక కిరీటాలు కాదు. యుగ యుగాలు తరతరాలు యేసుతో ఉండే జీవ కిరీటమును దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. అవన్నీ నీకు నాకు కలగాలంటే ఏముండాలి? మనకి సహనం ఉండాలి. నాలుగో విషయాన్ని చెప్తాను. పేతురు మొదటి పత్రిక రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. పేతురు మొదటి పత్రిక రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. నైనా ఎవడైనను
ఎవడైనను అన్యాయముగా శ్రమ పొందుచు
అన్యాయముగా శ్రమ పొందుచు
దేవుని గూర్చిన మనస్సాక్షి కలిగి
దేవుని గూర్చి మనస్సాక్షి కలిగి
దుఃఖము సహించిన యెడల
దుఃఖమును సహించుకొనిన ఎడల వానికది హితమగును.
హితమగును.
హితము అంటే మేలు లేదా మంచి అని అర్థం. సహనము కలిగిన వారికి దేవుడు ఏం చేస్తాడంట? మంచి చేస్తాడంట. ఒకసారి అందరు స్తోత్రం చెప్పండి.